ఈ మధ్య తరచుగా జస్ట్ ఆస్కింగ్ అంటూ పవన్ కళ్యాణ్ పై వ్యంగ్యాస్త్రాలు సంధించే ప్రకాష్ రాజ్ ఎట్టకేలకు బయటపడ్డారు. సనాతన అనే పదాన్ని ఆయన ఎందుకు హేట్ చేస్తున్నారో ఇప్పుడు అర్థమవుతుందంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఇందుకు కారణం ప్రకాష్ రాజ్ షేర్ చేసిన ఒక వీడియోనే. చెన్నైలో గత శనివారం పుస్తకావిష్కరణ సభ జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ తో నటుడు ప్రకాష్ రాజ్ వేదికను పంచుకున్నారు. ఈ సందర్భంగా ప్రకాష్ రాజ్ మాట్లాడుతూ ఉదయనిధి స్టాలిన్ ను పొగడ్తలతో ముంచెత్తారు. పనిలో పనిగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై కూడా సెటైర్లు వేశారు. ఇక్కడ ఉదయనిధి స్టాలిన్ సమానత్వం గురించి మాట్లాడుతుంటే అక్కడ పవన్ కళ్యాణ్ మాత్రం ఏదేదో మాట్లాడుతున్నారంటూ కౌంటర్లు వేశారు. పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారని, తాను మాత్రం బలహీన వర్గాల తరఫునే మాట్లాడుతానని పేర్కొన్నారు. వాళ్ళ తరఫున ప్రశ్నలు సంధిస్తానని అన్నారు. తన ప్రశ్నలకు వాళ్ళు భయపడుతున్నారని పేర్కొన్నారు. అక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఆ తర్వాత అసలు సీన్ మొదలైంది. ప్రసంగం పూర్తయిన తర్వాత ప్రకాష్ రాజ్ పక్కనే ఉన్న ఓ పెద్దాయనతో సరిగ్గానే మాట్లాడానా, బాగానే చెప్పానా అని అడిగారు. దీంతో ఆ పెద్దాయన కూడా బాగానే మాట్లాడావు, కానీ సీఎం గురించి బాగా మాట్లాడాలని ప్రకాష్ రాజ్ కు సలహా ఇచ్చారు. దీనికి ప్రకాష్ రాజ్ ఏమీ సమాధానం చెప్పలేదు. కానీ ఆ వీడియో మాత్రం వైరల్ గా మారింది. డబ్బులిస్తే ప్రకాష్ రాజ్ ఎవరి తరఫునైనా మాట్లాడతాడని నెటిజన్స్ ట్రోల్ చేస్తున్నారు. అయితే వారి మాటలు టీవీ ఛానల్లో రికార్డ్ అయ్యాయి. ఆ వీడియోలు ఇప్పుడు బయటకు రావడంతో ప్రకాష్ రాజ్ పై నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. స్టాలిన్ మెప్పు కోసం సనాతన ధర్మంపై విమర్శలు ఎక్కుపెట్టావా రాజా అంటూ ట్రోల్ చేస్తున్నారు. అందుకేనా ఆ రోజు స్టాలిన్ వ్యాఖ్యల్ని జస్ట్ ఆస్కింగ్ అంటూ ప్రశ్నించలేకపోయావని అంటున్నారు నెటిజన్స్. తమిళనాడు ప్రభుత్వం నుంచి ప్రకాష్ రాజ్కు బాగానే సొమ్ములు అందుతున్నట్లున్నాయి అంటూ మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు. అర్థమైంది రాజా నీ ప్లాన్ అంటూ మరికొందరు వ్యాఖ్యానిస్తున్నారు. అందుకేనా పవన్ పై ఈ సెటైర్లు అంటున్నారు. మరి సనాతన ధర్మంపై ఉదయనిధి స్టాలిన్ చేసిన వ్యాఖ్యలపై పవన్ కళ్యాణ్ కౌంటర్లు, అలాగే పవన్ వ్యాఖ్యలపై ప్రకాష్ రాజ్ కౌంటర్ల గురించి మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.